ఒక ఇంటి పెద్దకైనా, ఒక కంపెనీ యజమానికైనా, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడికైనా, ప్రభుత్వాన్ని నడిపే ప్రభుత్వ పెద్ద అయినా ఎవరైనా కావచ్చు, మానసికంగా శారీరకంగా వాళ్ళు ఎంత స్ట్రెంగ్తెన్ అయి ఉన్నారు, ఎంత బలంగా ఉన్నారు, ఎంత కమిటెడ్గా ఉన్నారు అనేదే ఆ ఇల్లు ఎంత బాగుంది, ఆ కంపెనీ ఎంత బాగుంది, ఆ పార్టీ ఎంత బాగుంది, ఆ ప్రభుత్వం ఎంత బాగుంది, ఆ రాష్ట్రం ఎంత బాగుంది అన్న విషయాలను నిర్ణయిస్తాయి. ఇందులో అయితే నో డౌట్ నడిపించే వాళ్ళు కమిటెడ్గా ఉండాలి, నడిపించే వాళ్ళు మానసికంగా శారీరకంగా బలంగా ఉండాలి. ఒక ఇంటి పెద్ద శారీరకంగా మానసికంగా బలంగా లేకపోతే ఆ ఇల్లు సంతోషంగా ఉండదు, ఆ ఇల్లు అంత ఏమంటారు ఆనందంగా ఉండే పరిస్థితి ఉండదు. ఒక కంపెనీ అయినా కానివ్వండి, ఒక రాజకీయ పార్టీ అయినా కానివ్వండి. చూసుకోండి వెనక్కి వెళ్ళి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఎర్రటి ఎండలు చేవెళ్ళ దగ్గర నుంచి ఇచ్చాపురం వరకు ఆ సార్ చేసినటువంటి పాదయాత్ర చరిత్రలో దానికి ఒక స్థానం లేదు. ఎర్రటి ఎండలు ఎండల్లో చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వేల కిలోమీటర్లు ఆయన చేసిన పాదయాత్ర ఒకటేనా? నిత్యం జనాల్లోనే ఉండి, జనం మధ్యనే ఉండి ఆందోళనలు, నిరసనలు, రకరకాల కార్యక్రమాలతో రకరకాల కార్యక్రమాలతో స్టిల్ ఈ సెకండ్ కూడా ఆయన జనం మధ్యనే ఉన్నారు. మీరు ఈ వీడియో వినే ఈ ఈ ఈ ఈ నిమిషం కూడా ఆయన జనం మధ్యనే ఉన్నారు. ఒక నాయకుడిగా అంత కమిట్మెంట్ ఉంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరినా పనిచేసినా మనకు కూడా గౌరవం దక్కుతుంది, మనకు పదవులు వస్తాయి, మనకు అవకాశాలు వస్తాయని చెప్పి చాలామంది ఆ పార్టీలో చేరినా, ఆ పార్టీ కోసం పనిచేసిన ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఈ స్థాయిలో ఉంది అంటే ఎవరు కారణం? ఈ స్థాయిలో ఉంది అంటే ఎవరు కారణం? జగన్మోహన్ రెడ్డి గారి కష్టం కాదు. మానసికంగా ఎంత బలవంతుడు, శారీరకంగా ఎంత ఫిట్ ఉండాలి, అంత పని చేయాలి అంటే ఏం మామూలు విషయమా అండి? వీళ్ళతో మీరు వే ఏమంటారు వీళ్ళ విధానాలతోనూ వీళ్ళ సిద్ధాంతాలతోనూ మీరు విభేదించండి, సమర్థించండి, అది వేరు, అది అది వేరు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఈ వయసులో కూడా ఆయన అన్ని విస్తృత పర్యటనలు చేస్తూ ఉన్నారంటే చంద్రబాబు గారి విధానాలతో మీరు సమర్థించండి, వ్యతిరేకించండి, కానీ అంత కమిటెడ్గా ఆయన పాదయాత్రలు చేశారు, సైకిల్ యాత్రలు చేశారు, ఇప్పటికి రోజుకు రెండు మూడు సభలు పెడుతూ ఉన్నారు. అదే మామూలు విషయం కాదు. కానీ మరో రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు, పది సంవత్సరాల పార్టీ పెట్టి ఆ పార్టీ పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు మనం చూసే కంటే ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా పవన్ కళ్యాణ్ శారీరకంగా మానసికంగా ఎంత బలహీనంగా ఉన్నారో ఆ పార్టీ కూడా అలాగే ఉంది. ఆయన ఉన్న హోటల్లో లైట్ ఆఫ్ ఆఫ్ అయిపోతే అదిగో నా నిన్న చంపేకి ఎవరో వచ్చారని చెప్పి అంత మానసిక బలహీనత. ఎవరో ఆయన ఇంటి గేటు బయట ఇద్దరు తాగుబోతులు కొట్లాడుకుంటే అదిగో నన్ను చంపేకి రెక్కి నిర్వహించారు, వందల వేల కోట్లు ఇచ్చి బీహార్ నుంచి పిలిపించారని చెప్పి అంత మానసిక బలహీనత. ఫోటో తీసుకొని వచ్చిన వాళ్ళు ఏమైనా కనుక ప్లేట్తో తెగ్గోసేస్తారేమో అని చెప్పి అంత మానసిక బలహీనత. ఇంత మానసిక బలహీనత ఒక పార్టీ నాయకుడికి ఇంత దారుణంగా ఇంత బలహీనంగా ఉంటారు ఎవరైనా? నోరు తెరిస్తే ఆయన నన్ను చంపేస్తారు చంపేస్తారు ప్రాణాలకు తెగించి వచ్చాయని చెప్పి ఇదా బేలతనమో ఒక నాయకుడు మాట్లాడాల్సింది. పోనీ శారీరకంగా ఫిట్ ఉన్నారా? మళ్ళీ సినిమా వాళ్ళు అంటారు, ఏది రెండు రోజులు పట్టమని ఏదైనా ఒక కార్యక్రమం పెట్టుకుంటే ఇట్లా అట్లా అట్లా కూలబడిపోతారు. రెండు మూడు రోజులు ఆ పిఠాపురంలో రెండు మూడు గంటలు తిరిగినట్టున్నారు. తీవ్ర జ్వరం అంట. ఈరోజు తెనాలిలో ఉన్నటువంటి కార్యక్రమాలు, రోడ్ షోలు, బహిరంగ సభలన్నీ రద్దు చేసుకున్నారు. నెక్స్ట్ ఉత్తరాంధ్రలో ఏదో ఉండే అది రద్దు చేసుకున్నారు. మళ్ళీ ఎప్పుడన్నది పునః సమీక్షించుకొని చెప్తారట, రీషెడ్యూల్ చేస్తారట. ఆయన మరి బయలుదేరి హైదరాబాద్కి వెళ్ళి రెస్ట్ తీసుకునేకపోతున్నారట. ఏ ఒక్క రోజైనా పవన్ కళ్యాణ్ రెండు మూడు రోజులు చేసిన ఆందోళనలు, ఒక్కరోజు ఆందోళన చేసింది ఉందా? ఏదో సినిమా షూటింగ్ లాగా పోయి రావడం తప్పితే ఒక్క విషయంలో ఆయన కమిట్మెంట్ ఉందా? ఒక్క విషయంలో కమిట్మెంట్ ఉందా? పొలిటికల్గా ఒక్క నిర్ణయంలో ఆయన స్ట్రెంగ్త్గా తీసుకున్నది ఏది ఉన్నదా? ఒక స్ట్రాంగ్గా తీసుకున్న నిర్ణయం ఏమైనా ఉందా? ఒక పార్టీ అధ్యక్షుడు మానసికంగా బలహీనుడే, శారీరకంగా బలహీనుడే. ఇటువంటి లీడర్షిప్లో పార్టీ ఎట్లా ఎదుగుతుంది? అటువంటి పార్టీని నమ్ముకున్న వాళ్ళకు ఎటువంటి అవకాశాలు వస్తాయి? ఏమో వాళ్ళే నిర్ణయించుకోవాలి. మళ్ళీ ఏనంటాడు, నువ్వెంత జగన్? నేను చాలాసార్లు చెప్పాను, కమిట్మెంట్లో అసలు జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారికి పోలికేంటి అసలు? అసలు పోలిక ఏమన్నా ఆ విషయాల్లో చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి పోలికేంటి? ఏ విధంగానూ కూడా నథింగ్ అని జగన్ నువ్వెంత నీ బతికెంత. ఇప్పుడు వాళ్ళు అన్నారు పవన్ కళ్యాణ్, వైసీపీ వాళ్ళు అయితే అంటారు కదా, మనలాంటి వాళ్ళు అనలేం కానీ రెండు రోజులు హుషారుగా కార్యక్రమాలు చేయలేరు. ఇటువంటి వాళ్ళకి లీడర్షిప్ ఎట్లా ఇవ్వాలి? ఏం కార్యక్రమాలు చేస్తారు? రేపు నిజంగా ఎమ్మెల్యేనా, రేపు నిజంగా పదవులు వచ్చినా ఏదో అట్లా మెరుపుతీగలాగా వచ్చిపోయే పోవడం ఒకటే ఉంటుందా? జనాల సమస్యల మీద ఏంటి వీళ్ళు ఫైట్ చేసేది? జనాల సమస్యల మీద ఏంటి వీళ్ళు ఉండేది? జనాల మధ్య ఏంటి వీళ్ళు ఉండేది? రెండు మూడు రోజులు ఒక కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేసుకోలేరు. రెండు రోజులు పిఠాపురంలో ఉన్నందుకు పొద్దున రా సాయంత్రం కూడా ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్కి వచ్చి మళ్ళీ పొద్దున ఫ్లైట్ ఎక్కి పిఠాపురం వెళ్ళి స్పెషల్ ఫ్లైట్లో అప్ అండ్ డౌన్ చేశారు. ఎంత దారుణమా! ఇలా ఉంటారా?
మరి అటువంటి వ్యక్తి మరి ఇంత పెద్ద పెద్ద తోపు మాటలు మాట్లాడడం ఎందుకు? ఆయనంత ఆయన అనుకోవాలి కదా, వాళ్ళతో పోలిస్తే నేనెంత, నా రాజకీయ బతుకెంత అని చెప్పి. అలా అనుకుంటే ఆయన కానీ రియలైజ్ అవుతాడేమో. మరి రియలైజ్ అయ్యే ఉద్దేశం ఉందో లేదో మనకైతే అర్థం కాదు. సరే, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్య జ్వరం వచ్చినా లేకుంటే ఆరోగ్యం బాగోలేకున్నా వీళ్ళంత త్వరగా కోలుకోండి, జాగ్రత్తలు తీసుకోండి. మీ ఆరోగ్యం బాగలేకున్నా కూడా దాని మీద కూడా బాగలేకున్నా పోవాలి చేయాలి, మీకు ఇంకా బాగలేకుండా పోవాలి, ఇలాంటి శాడిజం ఎవరు ప్రదర్శించరు, అవసరం లేదు. కానీ ఒక నాయకుడిగా మీ కమిట్మెంట్ ఏంటి? శారీరకంగా మీరు ఎంత ఫిట్, మానసికంగా మీరు ఎంత ఫిట్? మాటలు చెప్పినంత ఈజీగా ఉండదు, మాటలు చెప్పినంత ఈజీగా ఉండదు ఏదైనా ఒక పని కమిట్ కమిటెడ్గా చేయడం. అందులో నాకు కూడా కావాల్సినంత వ్యాస్ట్ ఎక్స్పీరియన్సే ఉంది. సంవత్సరాల పాటు ప్రతిరోజు పనిచేస్తున్నా, ప్రతిరోజు స్క్రీన్ ముందు కనిపిస్తూ ఉన్నా. ఎందుకంటే మాకు ఆ కమిట్మెంట్ ఉంది. అరే YUVA TV ఛానల్లోకి వచ్చిన వాళ్ళు కనీసం గంటకు ఒక వీడియో అన్న అప్లోడ్ అవుతుంది, అట్లీస్ట్ ప్రతి కంటెంట్ మీద వీళ్ళ విశ్లేషణ ఉంటుంది, వీళ్ళ న్యూస్ ఉంటుంది అనుకున్న వచ్చిన వాళ్ళు డిసప్పాయింట్ చేయకూడదు. మనమే మన పరిధిలో ఇంత ఆలోచిస్తూ ఉంటాం, వాళ్ళు ఎట్లుండాలి, ఎట్లా ఆలోచించాలి, ఇటువంటి పార్టీలు ఎట్లా పెరుగుతాయి, ఇటువంటి పార్టీలలో ఎవరైనా ఎలా ఉండాలి, ఏదో ఒత్తిమమ్మ పోతిమమ్మ. ఇది ఎక్కడ రాజశేఖర్ రెడ్డి గారు, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఈ ఆడ పవన్ కళ్యాణ్. వారం రోజుల కార్యక్రమం పెట్టుకోయా, ఏంది పెట్టుకునేది? ఓ పని చేయండి, ఇప్పుడు ఇంకా మీరు తిరగలేరు, పెట్టలేరు, మళ్ళీ ఇది అయ్యేది లేదు పోయేది లేదు. ఆ నరేంద్ర మోదీ గారికి ఒక ఫోన్ కాల్ అందుబాటులో ఉంటాడు కదా పవన్ కళ్యాణ్కి. సో కళ్యాణ్ గారు ఆయనకు ఫోన్ చేసి పెద్ద మనిషికి ఏ ఏ చలికాలమో వానాకాలమో పెట్టండి సార్ ఎన్నికలు అని చెప్పి మోదీ గారికి చెప్పండి. అప్పుడైతే ఏమన్నా కాసింత తిరుగుతారేమో, ఈ ఎండలకు అయ్యేది లేదు పెట్టేది లేదు. కానీ చెప్పండి, ఫోన్ చేయండి సార్, ఫోన్ డైల్ మనోహర్ గారు డైల్ చేసి చేయండి సార్ ఆయనకు. ఒకటే ఫోన్ కాల్లో మోదీ గారు లైన్లోకి వస్తారు. ఆ ఎన్నికలు ఎండాకాలము కాకుండా వానకాలం చలికాలం పెట్టమని అడుగుతారు ఆయన.